వస్తా సార్ అన్న. పోయి నిలబడ్డా. షూటింగ్ స్టార్ట్ అవుతుంది. నిలబడంగానే షూటింగ్ స్టార్ట్ అవుతుంటే ఈ ప్రసాద్ ఏ ఉండొద్దు వెళ్ళిపో అంటే బయటకు వచ్చేసిన. బయట వచ్చి బయట నిలబోస్తున్నా. నేను మళ్ళీ అక్కడ చూసిండు నన్ను లేన్లు లచ్చన్న ఏడి తీసుకురాపో ప్రసాద్ గారిని మనం తిట్టిండు. సార్ రమ్మంటున్నాడు, రాని పోవాను కడిక సార్ రమ్మంటున్నాడు రా నన్ను తిడుతున్నాడు అని పోయినా. లచ్చన్న మీరు ఉండమని గంట ఎందుకు పోయినారు? నేను ప్రసాద్ బొమ్మన్నాడు సార్ అన్న. సార్కే చెప్పాను.
ఇరికిచ్చిరా?
వాడు ఏదో దున్నపోతా తిట్టేసిండు ఆయన. వాళ్ళ తమ్ముడు వరుసకు ఆయన్ని తిడతాడు బాగా. మొత్తం షూటింగ్ అయ్యేదాకా నిలబడి చూసిన మేనకది అది చేప ఉంగరం మింగుతుంది కదా, ఆ చేప కూడా చూపెట్టిండు.
ఓకే.
అది మీదికెళ్ళి చేప మూతి మీదికెళ్ళి తాడుతో కూస్తారు, ఉంగరమును పంపిస్తారు. మింగుతూ అది మొత్తం సీన్ చూసిన కానీ పిక్చర్లో ఎంత పెద్ద చేప మింగుతున్నట్టు చూపెడతాడు. గీత చేప అది.
ఓహో, పిక్చర్లో పెద్దగా ఉంటుంది.
గింతే చేప. ఎట్లా ఉంది లచ్చన్న? బాగుంది సార్. మేజర్ చింత కాదు షూటింగ్ కూడా అదే. మొత్తము షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. అది కూడా సట్టు మోహన్ బాబుకో ఇచ్చిండు, పెట్టుకో నాకు మొత్తం తర్వాత ఇచ్చు పైసలు మొత్తం నేను షూటింగ్ చేసేస్తాను.
పెట్టుకో
షూటింగ్ చేసిన తర్వాత మొత్తం షూటింగ్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఈయన వచ్చి అందరికి ఉంగరాలు ఇచ్చిండు.
ఎవరు?
మోహన్ బాబు.
బంగారువి.
లక్ష్మి అది వాళ్ళ తమ్మునితో పంపించిండు. అని నువ్వు నాకేమి ఇస్తావు పో అన్న.
ఓకే, ఎందుకట్లా?
అంటే ఆయన ఎందుకు ఉంగరం ఇస్తాడు నాకు?
మీరన్నారా?
సరే పోతావా లేదా ఇడికెళ్ళన్నా. తెల్లారు వచ్చిండు మోహన్ బాబు నన్ను గురువు అంటాడు. నమస్తే గురువు అని లోపలికి పోయిండు. పోయి సార్కు చెప్పిండు. చెప్పంగానే పోరడు వచ్చి సార్ రమ్మంటున్నాడు. ఏం సార్ అంటే, లచ్చన్న నువ్వు కూడా షూటింగ్లో నా సరిగ్గా పనిచేసినావు కదా, 100 days అయింది, డబ్బు మొత్తం వచ్చింది, మోహన్ బాబు హైయెస్ట్ స్టేజ్కి అయిపోయిండు, ఉన్న డబ్బంతా వచ్చేసినాయి.
వచ్చేసినాయి. లాభం రాలేదా? లాభం కూడా వచ్చింది.
లాభం కూడా వచ్చింది. రజనీకాంత్ దగ్గర పైసలు తీసుకున్నాడు, రజనీకాంత్ కూడా ఇచ్చేసిండు. అంది పిక్చర్ మధ్యలో రజనీకాంత్ పైసలు ఇచ్చిండు, అమౌంట్ వచ్చేసింది మొత్తం, హైయెస్ట్గా అన్నీ వచ్చేసినాయి. అందుకోసమే నీకు ఉంగరం పెట్టదు. ఆయన ఎవరో ఇస్తే నాకేందుకు సార్, ఈయన తీసుకుంటే ఇస్తే తీసుకుంటా. అరే వాళ్ళ తమ్ముడైతే నాకేం సార్, ఆయన తమ్ముడు, నాకు తమ్ముడా, నేను తీసుకోను ఉంగరం అని. అంటే అప్పుడు ఉంగరం తొడిగిచ్చితే ఫోటో తీసుకుంటాడు.
ముఖ్యంగా మన్మళ్ళు మన్మరాలలో ఎక్కువ ఎవరిష్టం ntr గారికి?
అందరిని ఇష్టపడుతుండే సార్.
అందరు ఇష్టపడతారా?
అందరిని మన్మరాలు చాలా పానం చేస్తుండే. నాచారం వాళ్ళ అమ్మ వండితే వంట తీసుకొని వస్తుండే, వండింది తీసుకొని వస్తుండే.
ఎవరు Jr NTR?
ఆటో తీసుకునే వస్తుండే. అప్పుడు ఆయనకు ఆటోనే, ఆటో నడిపించుకొని వస్తుండే, own auto.
Okay, Jr NTR వాళ్ళది ఓన్ ఆటో.
Own auto హరిబాబే
okay, హరికృష్ణ గారు పెట్టేసినారు ఒక ఆటో ఫిక్స్.
ఆటోలో వస్తుండే, మళ్ళీ ఆటో వెళ్ళిపోతుండే. ఒక్కొక్కసారి నేనే కార్లో కూర్చోబెట్టుకొని ఇంటి కాడ వదులుతుంటుంటే.
ఓకే,
ఆయన తిన్న తర్వాత అది ఇంటి వదిలిన తర్వాత కూడా ఆ ఇంట్లోకి వెళ్ళిపోయిండా చూడు లచ్చన్న, పోయాడు సార్, అయితే పో పద.
మీతో పాటు ntr గారు కూడా పోతున్నానా వదలడానికి?
లే ఆయన కార్లో కూర్చుంటుండే,
ఓకే, అలా మీతో పాటు కారులో వస్తుండే ఆయన కూడా.
ఆయన వస్తుంటే ముంగట్నే కూర్చుంటుంటే దిగిపో ఎదురుగానే గల్లీలు ఉంటుంది, ఆ గల్లీలకి లెఫ్ట్ కాగానే ఈ ఇల్లు అనమాట. పోయిండా పోయిండు లచ్చన్న, అయితే నువ్వు వెళ్ళు పద మనం పోదాం పద అట్లా.
ఎప్పుడైనా Jr NTR గారు వచ్చి ntr గారి ఇంట్లో ఉండడం, ఒక రాత్రి అట్లా ఉండడం, ఆయనతో పాటు ఉండడం?
లేదు లేదు లేదు, ఆయన నాచారమే వస్తుండే, ఇక్కడికి రాకపోతుండే.
అంతే.
ఇప్పుడు చాలా క్లోజ్ అయిపోయిండు.
కళ్యాణ్ రామ్.
కలరామ్ కూడా చిన్నోళ్ళు వీళ్ళు, వీళ్ళని కొడుతుంటే తప్ప తప్ప నేనే బండికాడ వచ్చి గీక్తుంటిరి చేస్తుంటిరి.
ఎవరు? ఓకే, ntr గారు బండి.
రూపాయి క్యాన్ పెట్టి వాడు గీకిండు ఇట్లా.
ఎవరు? Jr NTR, కళ్యాణ్ రామ్.
మన కళ్యాణ్ రామ్ ఇది ఒక్కడు కొట్టిన జమాంచి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయిండు. హరిబాబు వచ్చిండు, ఏం లచ్చన్న అంట, ఇక చూడు ఇప్పుడు ఇది సార్కు చూపెడతా, చూపెట్టకు లచ్చన్న సార్కు పడుతాం సార్కు చూపెడతా. వాడిని కొట్టేసి ఎలగొట్టేసి. కార్లు అంటే పానం ఆయన. ఆయన ఫస్ట్ కారు మారుతి, ఏదో ఫిలింలో పుల్లయ్య ఎవడు యాక్టర్ ఆయన ఇచ్చిన కారు అది. అది ఇప్పటికే కారు ఉన్నది అది.
ntr గారి పోలికలు ఎక్కువగా వచ్చిన మనవళ్ళకు ఎక్కువ వచ్చినాయి అంటే Jr NTR, ఇంకెవరికి కూడా ఆ పోలికలు.
Jr NTR ఎవరికి రాలే. ఆ ఉట్టి పడ్డట్టే, కొద్దిగా హైట్ తక్కువ ఉన్నాడు కానీ హైట్ ఉంటుంటే సేమ్ ఎన్టీ రామారావు
చిన్నప్పుడు అంటుండనా వీడు నాలాగానే ఉన్నాడు అని చెప్పి
దగ్గరకు గుంజుకుంటూ ఇట్లా కూర్చోబెట్టుకుంటుండే సార్.
Jr NTR గారిని
నువ్వు నా పేరు లేపుతావు రా అని కొడుతుండే, నా పేరు లేపుతావు రా అని అంటుండే.
పేరు లేపుతావురా అని. ఏమంటుండే అప్పుడు ఆయన?
ఆయన అప్పుడే సార్ డైలాగ్స్ చెప్తుంటే సార్ ఒకసారి డైలాగ్ చెప్పు అంటే చెప్తావా సార్కు చెప్పాలంటే చెప్తా అని చెప్తుండే.
చిన్న వాళ్ళ తాతగారి గురించి ఏమంటుండే ఎప్పుడైనా మాట్లాడినప్పుడు మీతో? అంటే లోపలికి వెళ్తా తాతగారిని చూస్తా అని
ఆపుతాడు సార్, ఆయన రాగానే పంపించేస్తుంటుంది.
పంపించేస్తుండే.
ఏమ్రా తాత రారా తాత అంటుండే. ఆయన కొద్దిగా జోరుగా పిలుస్తుండే, కూర్చుంటుండే, తింటుంటే తిన్నాక మళ్ళీ రిటర్న్ వస్తుండే. నాచారంకి వెళ్ళి వస్తున్నాం, మోహన్ పియ్య కూడా ఉన్నాడు నా దగ్గరనే. హ్యాబిట్స్ కాడికి వచ్చాకనే లచ్చన్న బండి ఆపు అన్నాడు. బాటా కంపెనీ ముంగటనే బండి ఆపిన.
మోహన్ దువ్వెన తీసుకురాపో అంటే ఆడు షాప్లోకి పోయి మొత్తం డబ్బానే తీసుకొచ్చిండు. డబ్బా తీసుకొచ్చి డబ్బా పెడితే ఒక్కొక్క దువ్వెన తీసుకుంటున్నాడు, దూసుకొని మళ్ళీ పెడుతున్నాడు, మళ్ళీ దూసుకొని పెట్టా. అట్లా మొత్తం ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోయింది.
ఎందుకు?
రోడ్ మీద పెట్టినాం కారు మొత్తం జనం అంతా చూస్తున్నారు, ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు అంటే మొత్తం జమ అయిపోయింది.
కారు. ఓకే.
నేను సార్ మొత్తం జమ అయిపోయింది సార్, అగో కానిస్టేబుల్ మొత్తుకుంటున్నాడు సార్, పోదాం పద సార్ అంటే ఇక దువ్వెన డబ్బా ఇచ్చేసిండు.
హ్మ్. హ్మ్.
వానికి ఇచ్చేసి రా లచ్చన్న అంటే మోని ఇచ్చేసిండు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ బండ్లో కూర్చొని మూవ్ అయిపోయినాం.
ఎప్పుడైనా ntr గారు కార్ డ్రైవింగ్ చేసినారా మీరు ఉన్నప్పుడు? లచ్చానా నేను డ్రైవ్ చేస్తా అని చెప్పి చేసినారా?
ఒక్కసారి చేసిండు అబ్బా.
ఎక్కడది?
పెకాడ్ పెకాడ్ పెద్ద కార్,
పెకాడ్. ఓకే, పెద్ద కారా? ఓకే.
పెకాడ్ అయిన కార్ అది.
హుహు.
అయితే అది పక్కకు పెట్టేసిన. అది పెట్టి మళ్ళీ స్టాండర్డ్ 2000 తీసుకొచ్చిన.
ఎక్కడ పోయినారు అప్పుడు?
గండిపేట.
హుహు.
ఆ రోజు సండే, అందరికీ భోజనం, మన్మను మన్మరాళ్ళు అందరూ కొడుకులు కోడళ్ళు అందరూ సండే ఆడనే భోంచేస్తాం ప్రతి సండే.
హ్మ్. హ్మ్. ప్రతి సండేనా? అబ్బా బాగుంది ఇది.
అయితే ఆ సండే భోజనానికి వీళ్ళందరినీ కూర్చోడితే లచ్చనా నేను తోలుతాను, వద్దు సార్ నేను తోలుకుంటాను సార్ ప్లీజ్. సరే సార్ అని బండి ఇచ్చేసి నువ్వు పక్క కూర్చో, పక్క కూర్చో, నేను ఇంకా కూర్చుంటా అన్న. ఇంకా బండిలో కూర్చున్నా.
ఎందుకట్లా? ఓకే, ఆయన పక్కన కూర్చోద్దు.
ఇక బండి నడిపించిండు. అప్పుడు ఇది దాటిపోయినాం మేము గండిపేట
హ్మ్.
మిలిటరీ ఏరియాకి వచ్చినాం.
హ్మ్.
ఆ మిలిటరీ ఏరియా కాడ పక్కకోమో కోళ్ళ ఫారాలు ఉన్నాయి. మేల్రాయి 23 మేల్రాయి ఉన్నది, క్రాసింగ్ ఉన్నది. ఆ క్రాసింగ్ కేడితే ఆడికి ఒక లారీ రోడ్ వచ్చిండు.
హ్మ్.
ఈయన టర్న్ చేసే బదులు దాన్ని కొట్టేసిండు.
ntr గారు. ఆ!
అది మేల్రాయి లేకపోతుంటే పెద్ద గుంతలకు పడిపోతుంటుంది.
హుహు.
స్టాండర్డ్ 2000. ఇక లచ్చన్న చూడు ఏముంది, ఏం లేదు, రెండు కాళ్ళు బట్టి బయటికి గుంజిన, నువ్వు పోసారి ఇడికెళ్ళి నువ్వు పో అని వేరే కార్లో పంపించేసినాం.
మళ్ళీ మీడియా చూస్తే పెద్ద
మళ్ళీ బండి తీసి తోసి కోళ్ళ ఫారం ఇంకా సైడ్ పెట్టేసిన. మిర్రర్ పలిగిపోయింది, పెద్ద మిర్రర్ అద్దం పలిగిపోయింది, మడ్గాటు బెండ్ అయిపోయింది, మళ్ళీ హెడ్ ల్యాంప్ పలిగిపోయింది.
మనుషులు ఎవరు తిరగలే ఆ ఏరియా లేరు ఇక.
ఎవరు లేరు. బండి తీసి కోళ్ళ ఫారం పక్కకి ఎక్కకు పెట్టేసిన. పెట్టి పోయినా నా గండిపేట పోయి ఆడికి ఫోన్లో మొత్తం పీడబ్ల్యూ వర్క్షాప్ మా వాళ్ళకి అందరికి చెప్పేసిన.
హుహు.
మిర్రర్ పోయింది,
కార్లు ఏమేమి పోయినా అన్నీ చెప్పేసినారు.
మడగాడు పోయింది, బాంబేకి వెళ్ళి తెప్పించేసిర్రు. 10 గంటల తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి కార్ పెడతారు, మీరు మొత్తం రిపేర్ చేసేసి మళ్ళీ 5:30 మటుకు బండి హ్యాబిట్స్లో ఉండాలి.
హ్మ్.
అప్పుడు హ్యాబిట్స్లోనే ఉంటుంది. 5 గంటల మటుకు మొత్తం బండి రిపేర్ అంతా చేసి తెచ్చి పెట్టేసారు.
హ్మ్.
తెల్లారి ప్రెస్ వాళ్ళు వచ్చారు అందరు గుంపు గుడు.
తెలిసిపోయింది వాళ్ళకి.
అయితే మొత్తం నేను చూసుకుని ఒక ఫైల్ తీసుకొని 2 గీతలు పెట్టిన బంపర్కి.
మీరే
పెట్టంగానే అరే యాక్సిడెంట్ అయింది, ఎవడన్నాడు యాక్సిడెంట్ అయింది, బండి చూసుకోర్రి, బండి చూసుకోర్రాయా అంటే బండి చుట్టూ తిరుగుతున్నారు. అంతలో మీద సార్ వచ్చిండు. ఏం లచ్చన్న సార్ బండి యాక్సిడెంట్ అయితే ఇగో ఎవరో చెప్తున్నారంటే ఇగో ప్రెస్ వాళ్ళు అంతా వచ్చారు. ఏం బ్రదర్ ఎవరు చెప్పారు అని బండ్లో కూర్చున్నాడు. మళ్ళీ బండ్లో కూర్చుని అదే బండిలో వెళ్ళిపోయాను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851.